చెప్పారో తెలుసుకుందాం. ధ్యానం అంటే ఇది ఏ కులానికి, మతానికి, వర్గానికి సంబంధించింది కాదు, అందరూ చేయగలిగింది. చిన్న పసిబిడ్డ 2 సంవత్సరాల వయసు నుంచి 100 సంవత్సరాల వయసు వాళ్ళ వరకు చేసుకోగలిగినటువంటి చాలా సులువైన పద్ధతి ఈ ధ్యాన ప్రక్రియ. ధ్యానం అంటే హాయిగా కూర్చోవడము. కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద చాప వేసుకొని కూర్చోవచ్చు చక్కగా. లేదు కింద కూర్చోలేని వాళ్ళు పైన ఇలాగ కుర్చీలో కానీ, మరి సోఫా మీద కానీ, మంచం మీద కానీ, దేనిపైన అయినా కూర్చోవచ్చు. పైన కూర్చున్నప్పుడు మాత్రం కాళ్ళు రెండు ఇలా క్రాస్ చేసుకోవాలి. ఎలా కూర్చున్నా చేతులు రెండు వేళ్ళల్లో వేళ్ళు ఇలా కలుపుకోవాలి. హాయిగా రిలాక్స్గా బాడీని పెట్టుకొని కళ్ళు రెండు చక్కగా నెమ్మదిగా మూసుకొని మనలో సహజంగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనించాలి. అలా గమనిస్తూ గమనిస్తూ ఉంటే ఏమవుతుంది, మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. వస్తాయా రావా? మనం ఏదైనా పని చేస్తుంటేనే ఒక పని చేస్తూ ఉంటాం, మనసేమో ఎక్కడో ఉంటుంది, అవునే కదా? సపోజ్ మన బిడ్డ బెంగళూరులో చదువుతా ఉంది అనుకుందాము, ఇక్కడ వంట చేస్తా ఉంటాం, బిడ్డ గుర్తొచ్చేస్తే ఏమవుతుంది, బిడ్డ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటుంది మన మనసు, అవునా కదా? కాబట్టి అలా ఏదో ఒక పని చేస్తుంటేనే మనసు వెళ్ళిపోతుంది మన నుంచి దూరంగా. అలాంటిది ఏ పని చేయకుండా గమ్మున కూర్చున్నప్పుడు ఏమవుతుంది, ఇంకా ఎన్నో ఆలోచనలన్నీ ఆగిపోయి మనసంతా శూన్యమైపోతుంది. మనసంతా చాలా నిర్మలంగా, చాలా ప్రశాంతంగా, హాయిగా, సంతోషంగా, ఆనందంగా అనిపిస్తుంది. అది ఎలా అంటే మాటల్లో మనం చెప్పలేము, చూపించలేము. అది ఎవరికి వాళ్ళు సాధన చేసి పొందవలసిన ఒక అనుభవం. మరి ఆ సమయంలో ఎలా అనిపిస్తుందంటే, నాకు ఏమీ అక్కర్లేదు, నాకు ఇదే కావాలి, ఈ ప్రశాంతతే కావాలి, మరి అన్నం వద్దు, నిద్రొద్దు, ఏమొద్దు, ఎంత సమయమైనా ఇలాగే హాయిగా ఉండిపోదామా అనిపిస్తుంది. ఎందుకంటే జీవితంలో మనం అటువంటి అనుభవం ఎప్పుడు పొంది ఉండం. ఎన్నో సందర్భాల్లో మనం సంతోషపడి ఉండవచ్చు. ఒక కొత్త చీర కొనుక్కున్నప్పుడు సంతోషం ఎంతసేపు ఉంటుంది ఆ సంతోషం? ఒక 2-3 ఫంక్షన్లకు ఆ చీర కట్టేస్తే ఇంకా అది పాతదైపోతుంది కదా. మరి ఒక కొత్త కారు కొనుక్కున్నప్పుడు సంతోషం, ఓ 4-5 సార్లు ఆ కారులో ప్రయాణం చేస్తే అక్కడికి ఆ సంతోషం అనేది పెద్దగా ఉండదు. ఫస్ట్ డే శాశ్వతమైన ఆనందం ఎప్పటికీ మనతో ఉంటుంది. కాబట్టి అంటే ఎప్పుడైతే మనసు ప్రశాంతత చెందుతుందో అప్పుడే మనకి ఆ మనసుకి ఒక శక్తి అనేది వస్తుంది. అంతే కదా. ఇప్పుడు రాత్రి పగుళ్ళు పనిచేస్తానే ఉన్నాం అనుకోండి, మనం అలసిపోతామా లేదా?
మనసు కూడా నిరంతరం పరిచయిపోతుంది కదా, 60,000 ఆలోచనలన్నీ. ఆ విషయం మనకు తెలుసా అంటే తెలియదు మనకి. ఈ రోజు ఎన్ని ఆలోచనలు ఆలోచించామో మనం లెక్క పెట్టామో ఏ రోజైనా తెలియదు. మరి ధ్యానంలో కూర్చున్నప్పుడే అరే మనకు ఆలోచనలు వస్తున్నాయి అన్న విషయం మనం ఫస్ట్ గ్రహిస్తామన్నమాట. కాబట్టి మరి ఆ ప్రశాంతమైన స్థితిలో ప్రతిరోజు మన వయసు ఎంతో అన్ని నిమిషాలు రోజుకు 2 సార్లు ఉండగలిగితే మనకి ఎటువంటి జబ్బులు రావు. మనము ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాము, ధైర్యంగా జీవిస్తాము. కాబట్టి మరి మనకి ధ్యానం చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరైనా లేపినా లేదంటే మన ధ్యానం నుంచి లేచే ముందు నెమ్మదిగా మొట్టమొదట కళ్ళు తెరవకుండా 2 చేతులు విడతీసి 2 కళ్ళ మీద ఇలా ఒక 5 సెకండ్లు ఉంచుకొని మెల్లగా 2 చేతులు విడదీసి 2 కళ్ళు తీసి మన అరచేతులు చూసుకొని లేచేయడం అంతే. ఈ ధ్యానం చేసేటప్పుడు ఏ దైవ నామస్మరణ అవసరం లేదు, ఏ దేవుడి పేరు చెప్పుకోవాల్సిన పని లేదు, ఏ శ్లోకం లేదు, మంత్రం లేదు, జపం లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఏ దేవుడి పేరు కూడా మనం జపించాల్సిన పని లేదు, ఏ దేవుడి రూపాన్ని మనం ఊహించుకోవాల్సిన అవసరం లేదు. అర్థమైన ధ్యానం ఎలా చేయాలో. మరి ఈ ధ్యానం చేయడానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఏ సమయంలో అయినా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎంత సమయమైనా చేయొచ్చు. మినిమం మన వయసు ఎంతో అన్ని నిమిషాలు, ఎంత చేస్తే అంత ఫలితం. కాబట్టి ప్రతిరోజు మనం ధ్యానం చేసుకుందాం, హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. కావాలా వద్దా? ప్రతి ఒక్కరికి ఏం కావాలి? మనసుకి ప్రశాంతత కావాలి, శరీరానికి ఆరోగ్యం కావాలి, ఆత్మకి సంతృప్తి కావాలి. ఈ మూడిటి కోసమే మానవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రలోకి పోయేంత వరకు మన తాపత్రం అంతా దేనికి? ఈ మూడింటి కోసమే. కానీ అదైతే వస్తుందేమో ఇదైతే వస్తుందేమో అని ఒకదాని తర్వాత ఒకటి కోరికల వెంట పరిగెడుతూనే ఉన్నాం, అవునా కదా? కాబట్టి మనకు ఒక అద్భుతమైన అవకాశం మన పలమనేరులో గంటా ఊర్లో శనీశ్వర స్వామి దేవాలయం దగ్గర ఆవరణంలో మనకి శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం ఉంది. మరి ఆ పిరమిడ్ ప్రతి నిత్యం అందుబాటులో ఉంటుంది. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు రాత్రంతా మేమందరం కలిసి అక్కడ ధ్యానం చేస్తాము. ప్రతి శనివారం సాయంత్రం అక్కడ భగవద్గీత కూడా జరుగుతుంది. కాబట్టి మనకి ఎంత దగ్గరలో ఉంది చూడండి, అద్భుతమైన అవకాశం వినియోగించుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా ఎవరైనా పిరమిడ్కి వెళ్ళని వాళ్ళు, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి మీకు ఎంత టైం ఉంటే అరగంట ఉంటే అరగంట, గంట ఉంటే గంట అక్కడ ధ్యానం చేసుకొని రండి. కాబట్టి మరి ఈ ధ్యానం ఎంత ధ్యానం చేస్తే అంత లాభం ఉంటుంది, కోటి లాభాలు ధ్యానం వల్ల. మరి ఎక్కువ శక్తి మనకి తక్కువ సమయంలో రావాలి అంటే కదా, ఎవరైనా ఏమి తొందరగా ఫలితం రావాలనే కదా కోరుకుంటారు. మరి ఇలాగా సామూహిక ధ్యానం, అందరు కలిసి ధ్యానం చేస్తే ఎక్కువ శక్తి వస్తుంది. పిరమిడ్లో ధ్యానం చేస్తే ఎక్కువ 3 రెట్లు శక్తి ఎక్కువగా వస్తుంది. ఆ తర్వాత ప్రకృతిలో పచ్చటి చెట్ల మధ్య కూర్చొని ధ్యానం చేస్తే 3 రెట్లు శక్తి ఎక్కువ వస్తుంది. మరి జలపాతాల దగ్గర కూర్చొని ధ్యానం చేస్తే 3 రెట్లు శక్తి ఎక్కువ వస్తుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో ధ్యానం చేస్తే 3 రెట్లు శక్తి ఎక్కువ వస్తుంది.